ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహిళను మంటల్లోకి తోసేసిన YCP నేత పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఖాళీ స్థలం వివాదం, ఖాళీ స్థలంపై వివాదం, మహిళలకు మహిళను మంటల్లోకి తోసేసిన వైకాపా నేత. వివరాలు చూస్తే, ఖాళీ స్థలం విషయంలో తగాదా రావడంతో ఓ వైకాపా నాయకుడు మహిళను మంటల్లోకి తోసేసిన ఘటన గాజువాకలో చోటు చేసుకుంది. న్యూపోర్ట్ సిఐ దాలిబాబు తెలిపిన వివరాల ప్రకారం గాజువాక అరవై ఐదో వార్డు భానోజీ తోటలో రాధ నివాసం ఉంచుంది. ఆమె ఇంటి పక్కన కొంత ఖాళీ స్థలం ఉండగా శుక్రవారం వైకాపా నాయకుడు లోకనాథం అక్కడ చెట్లు నరికి అగ్గిపెట్టాడు. దీంతో రాధ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ స్థలం తనదని ఇక్కడికెందుకు వచ్చారంటూ అతను నిలదీసింది. ఈ క్రమంలో ఇరువురి మధ్య మాటామాటా పెరగడంతో లోకనాథం ఆమెపై చేయి చేసుకున్నాడు. ఈ క్రమంలో మంటల్లోకి తోసేయడంతో ఆమె చేతులు, ముఖానికి గాయాలయ్యాయి. ఈ మేరకు బాధితురాలు న్యూపోర్ట్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ప్రస్తుతం రాధ కేజీహెచ్లో చికిత్స పొందుతోంది. మరోవైపు లోకనాథం తాను ఆ సమయంలో సంఘటనా స్థలంలో లేనని చెబుతున్నాడు. కొద్ది రోజులుగా ఆమె తనపై కక్ష పెట్టుకుని ఫిర్యాదు చేస్తోందని ఆరోపించారు. దీనిపై సీఐని సంప్రదించగా ఫిర్యాదు అందిందని విచారణ చేపట్టినట్లు చెప్పారు. ఖాళీ స్థలంపై గత కొన్నాళ్లుగా ఇరువురి మధ్య గొడవ జరుగుతున్నట్లయితే సమాచారం అయితే ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో ఈ ఘటనలో పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉందంటున్నారు. ఇరువురి మధ్య మాటామాట పెరగడంతోనే లోకనాథ్ ఆమెపై చేయి చేసుకుని మంటల్లోకి తోసివేశారని చెప్తున్నారు. అయితే లోకనాథం చెప్పే వాదన ఏంటంటే ఆ అలా ఆ ఘటన జరిగిన సమయంలో సంఘటనా స్థలంలో తాను లేననైతే అతను చెప్తూ ఉన్నాడు. దీనిపై మరిన్ని వివరాలు అయితే త్వరలోనే రావాల్సి ఉంది.